MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ శ్రావణి. కాకినాడ జిల్లా కాకినాడ టౌన్ లో విముక్తి లెప్పర్సి కొలనీ, కుష్టు రోగుల అభ్యర్థన మేరకు, MPJ ఆధ్వర్యంలో ప్రతి 15 రోజులకు వారి గాయాలకు డ్రెస్సింగ్ కార్యక్రమం ఈ రోజు అనగా ఏప్రిల్ 9, 2025, బుధవారం మధ్యాహ్నం జిల్లా అధ్యక్షులు ఎం.డి. హలీం నేతృత్వంలో మరియు షాజిదా బేగం (పెన్షనర్స్ అసోసియేషన్) వారి ఆర్థిక సహకారంతో సుమారు 35 మందికి డ్రెస్సింగ్ చేయించి, స్వీట్ బ్రెడ్ పంచిపెట్టి, ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడమైనది. దానికి గాను వారు (కుష్టు రోగులు) ఎంతో సంతోషించి, MPJ సంస్థను, అధ్యక్షులు హాలీం ని మరియు ప్రతీసారి స్వయంగా డ్రెస్సింగ్ చేస్తున్న సెక్రటరి అజహర్ ని అభినందనలతో కొనియాడారు. ఈ కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు హలీం, సెక్రటరీ అజహర్, సభ్యులు అబ్దుల్ కలీం, సిటీ సభ్యులు నుమాన్ మొహమ్మద్ (ముజాహిద్) హాజరైనారు. నుమాన్ మొహమ్మద్ (ముజాహిద్) గారు తన మొట్టమొదటి ఇంత మంచి కార్యక్రమానికి హజరు కాగలిగినందుకు మరియు MPJ లో సేవ చేసే అవకాశం దొరికినందుకు ఎంతో ఆనందంతో కృతజ్ఞతలు తెలిపారు.